పదవి విరమణ పొందుతున్నటువంటి మన తహశీల్దార్ విజేందర్ రెడ్డి గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన రెవెన్యూ ఉద్యోగులకు మరియు ఇతర శాఖ ఉద్యోగులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాము. అయితే విజేందర్ రెడ్డి అంటే నాకు తెలిసి మన జిల్లాలో ఎవరికి కూడా ఈ పేరుతోటి పనున్న ప్రతి ఒక్కరికి కూడా విజేందర్ రెడ్డి అన్న పేరు చాలా సుపరిచితం. అంటే నిజంగా నేను కూడా స్టార్టింగ్లో కాదా అనిపించే టైంలో మేము విజేందర్ రెడ్డిని ఫస్ట్ ఇంటరాక్షన్ ఆయన చూడడం జరిగింది. ఆయన చూస్తుంటే ఎప్పుడు ఇట్లా all the time full busy, round the clock ఇట్లా ఫుల్ పని బిజీ, మళ్ళీ ఆ పేరు ఎక్కడ పోయినా ఎవరికి ఏం కావాలన్నా విజేందర్ రెడ్డి విజేందర్ రెడ్డి అంటుంటే అప్పుడు నిజంగానే ఆయన చూసి ఒక ఇన్స్పిరేషన్ వచ్చింది. అరే ఇక్కడ ఉంటే ఇంత పేరు వస్తుంది, ఇంత ప్రతిష్ట పెరుగుతుంది అన్నది నిజంగా విజేందర్ రెడ్డి సార్ని చూసిన తర్వాతనే నిజంగానే మాకు కలిగింది. మాలో చాలా మందికి కూడా ఆయన ఒక ఇన్స్పిరేషన్. అంటే మా బ్యాచ్లో వచ్చిన కొత్త వాళ్ళందరం కూడా నిజంగానే ఆయన నుంచి చాలా నేర్చుకున్నాం. అంటే దాదాపుగా ఒక 10 ఎలక్షన్స్ అయితే ఆయన లైవ్గా పనిచేసిండు. ఒక 10 ఎలక్షన్లు ఆయన లైవ్గా పనిచేసిండు. నాకు తెలిసి అట్లాంటి ఆఫీసర్ ఒక 10 ఎలక్షన్స్ని ప్రత్యక్షంగా పార్టిసిపేట్ చేసిన ఆఫీసర్ ఎవ్వరు కూడా ఉండకపోవచ్చు. ఆయన మొత్తం కలెక్టరేట్ అంతటికీ కూడా, అంటే ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్కే కాదు, అన్ని శాఖలకు కూడా ఒక కలెక్టర్కి ఆయన ఒక ఎన్సైక్లోపీడియా లాగా ఉండేటోడు. మనం ఇప్పుడు ఏ సమస్య వచ్చినా గూగుల్ ఎట్లా కొడతామో ఆ కలెక్టర్కి ఏమొచ్చినా ఖాళీ ఇంటర్కామ్లో విజేందర్ అంటే చాలు, దానికి ఒక పరిష్కారం చెప్పే అంత పరిస్థితి మేము కళ్ళతో చూసినాం అందరం కూడా. నిజంగా అంత గొప్ప వ్యక్తి, అంత నాలెడ్జ్ ఉన్న వ్యక్తి ఈరోజు రిటైర్డ్ అవ్వడం నిజంగానే మా డిపార్ట్మెంట్కి, మన నిజామాబాద్ జిల్లాకి నిజంగానే కొంచెం బాధగా అనిపించినప్పటికీ ఆయన సక్సెస్ఫుల్గా ఇంత మంచి పేరు తెచ్చుకొని ఈరోజు రిటైర్ అవ్వడం అన్నది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. నిజంగా ప్రతి ఒక్కరం కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు కానీ రాని వాళ్ళు కానీ అందరి ఆశీస్సులు, అందరి అభిమానము, ప్రేమ అన్నీ కూడా మీ వెంట ఉంటాయి సార్ ఖచ్చితంగా. కాబట్టి మీ అందరికీ అవసరమైంది కూడా ఒకటి సార్ని రిక్వెస్ట్ చేయదలుచుకున్నాను సార్. సార్ మన తర్వాత వాళ్ళకి చాలా అవసరమైంది ఆరోగ్య భద్రత సార్. బర్డన్ లేకుండా అందరికీ ఆరోగ్య భద్రత ఉండేలాగా క్రోర్స్ ఖర్చు పెట్టుకో, ఇప్పుడు already 400 to 500 crores every year ఖర్చు పెడుతుంది సార్ ఆరోగ్య భద్రత. క్యాష్లెస్ ట్రీట్మెంట్ అందేలాగా స్టేట్ లెవెల్లో కోరటానికి మీరు ప్రభుత్వం నుంచి ఎలాంటి అదనపు భారం అవసరం లేదు సార్. అంతే, మీరు 400 కోట్ల ఉద్యోగస్తులు అందరూ కూడా భరించడానికి రెడీగా ఉన్నారు సార్. కాకపోతే మంచిగా ఎలాంటి వేరే వాళ్ళతో నుంచి కొంచెం చొరవ తీసుకొని ఉద్యోగస్తులందరికీ కూడా క్యాష్లెస్ ట్రీట్మెంట్ కానీ.
నుంచి మన గౌరవ కలెక్టర్ గారు మాట్లాడాల్సిందిగా.
సతీమణి గారు, వాళ్ళ బంధుమిత్రులు అందరికీ నమస్కారాలు. సో అంటే ఆయన వర్క్ చేసింది యాక్చువల్గా చూసాము. So collector to CC 25 years. So జనరల్గా అంటే కలెక్టర్కి వచ్చే కాల్స్ కన్నా వాళ్ళ సీసీలకి వచ్చినవి ఎక్కువ ఉంటాయి. అన్ని సంవత్సరాలు ఎక్కడా చేయరు. జనరల్గా 5, 6, 7 ఇయర్స్ చేస్తారు. తర్వాత ఎయిదర్ కలెక్టర్ అయినా పంపిస్తారు, లేదు సీసీ అయినా వెళ్ళిపోతారు, ఇంకా చాలు ఇంకా చేయలేము అని. అంటే అంత పని చేస్తే ఈవెన్ ఫ్యామిలీలో కూడా చాలా ఇబ్బందులు వస్తాయి. అంటే మార్నింగ్ టు నైట్ చేయాల్సి ఉంటుంది. అంటే జనరల్గా ఇప్పుడు తహసీల్దార్ క్యాడర్ అయినా వాళ్ళ బ్యాచ్మేట్స్ తహసీల్దార్స్ చూసుకుంటే అట్లీస్ట్ నెలకి ఒక 2 రోజులైనా రెస్ట్ ఉంటుంది. బట్ కలెక్టర్ సీసీ చేశారంటే 30 డేస్ కూడా వర్క్, మళ్ళీ నైట్ 9 అయినా ఫోన్స్ వస్తాయి, ఎప్పుడైనా ఎర్లీ మార్నింగ్ కూడా కాల్స్ వస్తాయి. సో 25 ఇయర్స్ చేయడం అంటే అసలు ట్రెమండస్ జాబ్ అసలు. సో మెచ్చుకోవాలి నిజంగా, అసలు అలా ఎక్కడ ఇప్పుడు రాదు. సో ఇంకొకటి, నేను ఇక్కడ చార్జ్ తీసుకొని మేబీ 1 ఇయర్ 9 మంత్స్ అయింది. బట్ అప్పుడే మినిస్టర్ గారి దగ్గర కూడా ఓఎస్డీగా చేశారు. సో కాబట్టి డే 1 నుంచి పనిచేస్తున్నాం, తర్వాత కలెక్టరేట్లోనే పనిచేశారు. సో అప్పుడు మినిస్టర్ గారి దగ్గర కూడా పనిచేసినప్పుడు కూడా అంటే అది జనరల్గా ఎంప్లాయీస్ది ఏదో కొంత పీక్ టైంలో ఉంటుంది. కొన్ని ఇయర్స్ ఒక 3-4 ఇయర్స్ బాగా పనిచేస్తారు. సో తర్వాత గ్రాడ్యువల్గా వేరే ఇష్యూస్ వల్ల తర్వాత ఏదో ఒక 45 వస్తే ఇంకా చాలా అయిపోయింది, ఏదో ఇంకా రొటీన్గా చేసుకుందాం అనుకుంటారు. బట్ ఈ ఏజ్లో కూడా అప్పుడు మినిస్టర్ గారి దగ్గర ఉన్నప్పుడు కూడా ఫాలోఅప్ చాలా రిగరస్గా ఉండేది. మేము ఏదైనా చెప్పినా కూడా ఇమీడియట్గా రెస్పాన్స్ వచ్చేది. సో ఎలక్షన్స్లో కూడా అసెంబ్లీ పార్లమెంట్లో కూడా చాలా బాగా పనిచేశారు. అంటే ఎలక్షన్స్ పార్లమెంట్ అయితే ఆర్ఓ, సో ఆ 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ కూడా కౌంటింగ్ ఆల్మోస్ట్ అన్ని అరేంజ్మెంట్స్ సింగిల్ హ్యాండెడ్గా విత్ రాజేందర్, మనకి పీడీ మెప్మా ఉన్నారు. సో అతను విజేందర్ ఇద్దరు మొత్తం కౌంటింగ్ అరేంజ్మెంట్స్ అనేది ఆర్ఓగా మేము వేరే పనులు చేసుకున్నా ఎప్పుడు కూడా కౌంటింగ్ అరేంజ్మెంట్స్ కౌంటింగ్కి ఒక 2 days 3 days ముందే చూశాను నేను. సో అంతకుముందు విజేందర్ చెప్పేవాళ్ళం, మాకు మీ మీద ఫుల్ అసలు కాన్ఫిడెన్స్ ఉంది, చూసుకోండి అని. ఈవెన్ మ్యాప్స్ నుంచి సిఇఓ ఆఫీస్లో అప్రూవల్, ఈసీఐ అప్రూవల్ ప్రతిదీ కూడా ఫాలోఅప్ చేసి చేయడం అనేది అంటే చాలా ఫ్యూ ఆఫీసర్స్ అలా చేస్తారు. అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ డిజిగ్నేషను, అంటే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఉన్నా కూడా మాకు విజేందర్కి పని ఇస్తే ఖచ్చితంగా అవుతుంది అనేది ఉండేది. అంటే అక్కడ తహసీల్దార్ క్యాడరా ఏ క్యాడర్ అనేది కాదు, పర్సన్ అనేది అంత ఎఫిషియెంట్గా పనిచేస్తారు. సో మనకి గవర్నమెంట్లో నిజంగా వర్క్ చేస్తే మాత్రం ఖచ్చితంగా రికగ్నిషన్ అనేది ఉంటుంది. దానికి విజేందర్ గారు ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు. అంటే అతని ఆల్మోస్ట్ ఫస్ట్ ఫ్యూ ఇయర్స్ తప్పించి మిగిలిందంతా చెప్పాలంటే డిస్ట్రిక్ట్స్లో విఐపీస్ దగ్గరే పనిచేశారు. సో అంటే కావాలని తీసుకున్నారు కూడా. సో అంత మంచి వర్కర్ ఇప్పుడు రిటైర్ అయినా కూడా మాకు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో వాళ్ళ సర్వీసెస్ అవసరం అవుతాయి. సో ఇలాంటి ఆఫీసర్స్ని జనరల్గా ఎవరు వదులుకోవడానికి ఇష్టపడరు. So but anyway government employees అన్నాక రిటైర్మెంట్ అనేది ఇంకా తప్పదు. మీ శాశ్వత జీవితం కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉంటూ స్టిల్ గవర్నమెంట్కి ఏదో ఒక రూపంలో సేవలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
కానీ ఇంకా ఇతర అధికారుల దగ్గర కానీ ప్రజా సమస్యల పట్ల పెద్దలు మాకు చెప్పిన పనులను వారి దృష్టిలో పెడితే ఆయన ఆ పని విధి నిర్వహణలో ఎప్పుడు కూడా నేను చూసిన మట్టుకు 25 సంవత్సరాలు ఎప్పుడు నిర్లక్ష్యం చేయడు. నిజంగా కూడా విజేందర్ రెడ్డి కలెక్టర్ గారు అన్నట్టు ఇవ్వాలంటే కూడా తప్పుగా ఉన్నాడు, పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు అందరేమో ఆయన నిరుత్సాహపరుస్తున్నారు. మరి శేష జీవితం సంతోషంగా గడపండి. ప్రజా జీవితంలో ప్రజాప్రతినిధిగా ఉన్నా లేకున్నా ప్రజల మధ్య ఉండేవాడే లీడర్. అధికారి ఎప్పుడు కూడా సమస్యల పట్ల ఎదురు సమస్యను పరిష్కారం చేయడానికి ప్రభుత్వ ఉద్యోగి ఉన్నా లేకున్నా ఆ సమస్యను పరిష్కారం చేసేవాడే ప్రభుత్వ. రిటైర్మెంట్ అయి మా ఆఫీస్కు రండి అని. అలా కాకుండా మీరు ఎక్కడున్నా ప్రజా జీవితంలో కానీ పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు, ఏదన్నా కార్యక్రమాలు ప్రజల సమస్యల పట్ల మాకు అవసరం ఉంటే కానీ దానికి మిమ్మల్ని తప్పకుండా మేము ఉపయోగించుకుంటాం. మీ ద్వారా ఈ జిల్లాలో ఉన్నటువంటి
పరిచయకు ఇక్కడ చేసిన అధికారులకు, అదేవిధంగా విజేందర్ సతీమణి గారికి, అందరికీ. మరి ఈరోజు అందరు చాలా చెప్పారు. ఒకటి ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పారు, ఆల్ ఇండియా సర్వీసెస్ అంటే మన ఇండియాలో టాప్ పోస్ట్ ఐఏఎస్. అటువంటి వారి దగ్గర 25 ఇయర్స్ అసిస్టెంట్గా పిఏ కాకుండా మనకు అవసరాల ప్రకారం ప్రజలకు కానీ కలెక్టర్లకు కానీ అన్ని విధాలుగా సహకరించుకుంటూ జనరల్గా మరి ఇన్ని సంవత్సరాలు చేసిండంటే జనరల్గా ఐఏఎస్ ఆఫీసర్స్ తొందరగా ఒప్పుకోరు, కొద్దిగా ఉంటే తాకుతూడు అంటారు, అంతేనా? ఇక్కడ నా అధికారులు ఉన్నారు, రిటైర్డ్ అయిన వారు కూడా ఉన్నారు. ప్రజాసేవలో ఆఫీసర్లు అయితేనేమి, ప్రజాప్రతినిధులు అయితేనేమి, మన సిస్టంలో ఏదైతే పాపులేషన్ పెరిగి మనం బాధపడతా ఉన్నాం, ఎంప్లాయ్మెంట్ లేక బాధపడతా ఉన్నాం సిస్టంలో, మనందరి వంతు చైనా చూశారు. చైనాలో అన్నిటికంటే ఎక్కువ పొల్యూషన్ ఉంటుండే. పొల్యూషన్ రాను రాను ప్రాబ్లం అవుతుందని పొల్యూషన్ లేకుండా ఫ్రీ చేశారు చైనా. ఎవరు? మేధావులు, మీ అటువంటి మేధావులు చేశారు. కాబట్టి మనకు భగవంతుడు అవకాశం ఇచ్చాడు. రాజకీయ నాయకులు ఒకటి, మీరు అధికారులు ఒకటి. ఎవరి ఇప్పుడు విజయనగర్కి నేను ఎప్పుడు ఫస్ట్ టైం అనుకుంటా రిటైర్డ్ అయిన ఆఫీసర్లకు వచ్చుంటా 89, 90 నుంచి. అంటే ఎస్, మంచి వాళ్లకు తప్పనిసరిగా ఎంత చిన్నవాడైనా రెస్పెక్ట్ ఇవ్వవలసిందే. చిన్న పెద్ద సమస్య కాదు, మన ప్రజలకు ఉపయోగపడేటట్టు ఉన్నవారికి మనం రెస్పెక్ట్ ఇవ్వవలసిందే. కాబట్టి మరి దాంట్లో విజేందర్ గారు అనగానే తప్పనిసరిగా ఉంటాను అయ్యా అని చెప్పి మరి ఉండడం జరిగింది. నేను హైదరాబాద్ పోయేటోడు కూడా క్యాన్సిల్ చేసుకున్నాను. ఇప్పుడు అంటే మీ అందరిని ప్రోత్సహించడానికి ఈ విధంగా సర్వీసెస్ చేస్తే భవిష్యత్తులో పిల్లలు ఎందరో జ్ఞాపకం చేస్తారు. ఎందుకు జ్ఞాపకం చేస్తున్నాము? మన సర్వీసెస్ వారు వారి సతీమణికి అభినందిస్తూ మరి కలెక్టర్ గారికి విద్యుత్ ఏజ్లో రిటైర్డ్ అయినప్పుడు హెల్త్గా బాగానే ఉన్నట్టు ఎక్కడన్నా మనకు సర్వీసెస్లో ఎక్కడ అవసరం ఉంటే అక్కడ తప్పనిసరిగా సర్వీసెస్ యూజ్ చేసుకోండి. చేసుకొని అందరికీ ఎస్ మంచిగా చేసిన వాళ్ళకు రిటైర్మెంట్ కూడా పనిచేస్తూ ఉన్నారు, చేయించుకుంటారు ప్రభుత్వం అని ఆలోచన వచ్చే విధంగా తప్పనిసరిగా ఎగ్జిస్ట్ చేస్తారని ఆశిస్తూ, అదేవిధంగా మీ అందరు టీచర్స్ ఉన్నారు, తహసీల్దార్లు ఉన్నారు, ఇప్పుడు బాగా చేసి నేర్చుకోండి. టీచర్లు మీరు విద్యావంతులు చేయండి, నేను అంతకంటే ఎక్కువ ఏం అడుగుతలేను. కానీ మన పిల్లల్ని విద్యావంతులు చేస్తే మన ఫ్యూచర్ సెటిల్ అవుతుంది. తహసీల్దార్లు ఉన్నారు కదా, ఎవరు వచ్చిన వాళ్ళు ఒక్కరు సతాయిస్తున్నారు, మీరు అందరూ సతాయించకుండా వచ్చిన పనులన్నీ సాఫీగా ఏదో ఒక ఎకరం 2 ఎకరాలు ధర్ను నిన్ను పెట్టినట్టున్నావు కదా, ఏదో ధరణి అది అవన్నీ ఇబ్బందులు అవుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు కూడా పని చేస్తూ కనీసం విజయేంద్ర దాంట్లో సమ్ పర్సెంటేజ్ మీరు కూడా మీ ఫంక్షన్లో కూడా వస్తారు. మేము ఎప్పుడు విజయేంద్ర దాంట్లో ఒక 70% చేయండి, మన 100% అందరితో కావు కానీ 70% చేయండి, చేస్తే వస్తారని చెప్తూ మీ అందరికీ అధికారులకు, కలెక్టర్ గారికి అందరికీ ధన్యవాదాలు. జై హింద్.
కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, రమణ్ గారికి, నా కుటుంబ సభ్యులకు, నా మిత్రులకు, తోటి ఉద్యోగస్తులకు అందరికీ నమస్కారం. పర్టికులర్గా నా గురించే చెప్పిండ్రు సార్, బోధన్ ఎమ్మెల్యే సార్. కానీ ఆ సార్ ఎంత పని చేసిండో నాకు తెలుసు. సార్ పర్టికులర్గా మెడికల్ కాలేజ్ గురించి తన సొంత మెడికల్ కాలేజ్ పెడితే ఎట్లా చేస్తాడో అట్లా ఎన్నోసార్లు మెడికల్ కాలేజ్కి వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తుండే. ఒక విద్యావేత్తని తీసుకొని వచ్చి ఇన్స్పెక్షన్ చేపిస్తుండే, సొంత మెడికల్ కాలేజ్ చేసినట్టే. ఒకరోజు ఒక రిపోర్టు ఇమ్మీడియట్గా వెళ్ళిపోవాలి మెడికల్ కాలేజ్ గురించి. సార్ కలెక్టర్ గారికి చెప్పి మళ్ళీ నాకు ఫోన్ చేసి ఆ జేడీ గారు వస్తారు, వచ్చే లోపల నువ్వు మెడికల్ రిపోర్ట్ తయారు చేసి పెట్టాలా కలెక్టర్ గారిని తెలుసుకొని ఆ రిపోర్ట్ వాళ్ళు వెళ్ళిపోవాలని చెప్పి రమేష్ అని జేడీ గారిని పంపి నాకు నంబర్ ఇచ్చిండు సార్, నువ్వు మాట్లాడి ఆ ఫార్మేట్ తెప్పించుకొని చేపించి రెడీ పెట్టాలి. ఆ రమేష్ సార్ వచ్చే కంటే నేను కలెక్టర్ గారు కూడా నాకు మళ్ళీ ఫోన్ చేసిండు, అది రెడీ పెట్టు రిపోర్ట్ అని తీసుకొని రెడీ చేసి వచ్చిన వెంటనే కలెక్టర్ గారు అప్రూవల్ తీసుకొని ఇచ్చేసినాం. ఆ రోజు సార్ మళ్ళీ ఆయన పోయి ఢిల్లీలో అప్రూవల్ తీసుకొని వచ్చాడు. సొంత మెడికల్ కాలేజ్ టైపే చేసిండు సార్. మనం ఇంకా మన మంత్రిగా, ఇరిగేషన్ మంత్రిగా మన జిల్లాకి ఎంతో అభివృద్ధి చేసిండు. ఆ సార్ అసలు చెప్పుకోవడం మనకేమో సార్. ఇక కలెక్టర్ గారు నాకు ఎలక్షన్లో ప్రత్యక్షంగా నా సెక్షన్కు పోస్టల్ బ్యాలెట్ పేపర్ ఇచ్చారు. నేను ఫస్ట్ టైం సెక్షన్ చేయడం, ఎప్పుడు కలెక్టర్ తీసుకుని చేసిన సెక్షన్ చేయడం ఫస్ట్ టైం. మా సెక్షన్ మా నరేష్, ఇద్దరు నరేష్లు, మా ప్రవీణ్, వీళ్ళందరూ సార్ ఈ టఫ్ సబ్జెక్ట్ సార్, అన్నిటికంటే టఫ్ సబ్జెక్ట్ పోస్టల్ బ్యాలెట్ పేపరే అన్నారు. పోస్టల్ బ్యాలెట్ పేపర్ అనేసరికి అయినా రోజు కలెక్టర్ గారు గైడెన్స్ తోటి ఫుల్ రోజు గైడెన్స్ ఇస్తుండే సార్, ఇట్లా చాలా ఇట్లా చాలా ఇట్లా చాలా సార్ గైడెన్స్ తోటి అన్నీ సార్ అన్నట్టు కౌంటింగ్ అరేంజ్మెంట్స్ కానీ సార్ గైడెన్స్ తోటే ఫుల్. అసలు నాకేం తెలియదు ఫస్ట్ అయితే, నేను అన్ని కలెక్టర్ దగ్గర చేసిన కాబట్టి చేయడం ఫస్ట్ టైం, ఎప్పుడు చేయించినా కానీ సార్ గైడెన్స్లో ఫస్ట్ టైం చేసిన నేను, అదంతా సార్ గైడెన్స్ అదేం లేదు. ఇక ఆ తర్వాత ఫ్యామిలీ గురించి చెప్పుకుంటే 25 సంవత్సరాలలో రోజు మా తమ్ముడు టీచర్ సార్, మా ఇంటి ముందు ఒక మెడికల్ ఎంప్లాయీ ఉంటుండే, తమ్ముడేమో రోజు 9 గంటలకు వెళ్ళిపోతాడు, ఆయన మేము ఒక మెడికల్ ఎంప్లాయీ ఏమో రోజు 11 గంటలకు మెల్లగా ఆఫీస్ పోయి 4 గంటలకి మన ఇంటికి వచ్చేస్తుండే. నేనేమో పిల్లలు లేచేసరికి నేను బయట రావాలి, మళ్ళీ ఇంటికి పోయేసరికి పిల్లలు పడుకోవాలి. ఇక రోజు ఇంట్లో అంటే ఎప్పుడు గొడవలు కాలేదు సార్, మామూలు గొడవలు అయితే కానీ ఎప్పుడు అంత పెద్ద గొడవలు కాలేదు. 25 సంవత్సరాలు ఆ జీవిత అంటే ఒక దేవాలయంలో ప్రవేశించిన సార్ కలెక్టర్ క్యాంపస్ అంటే ఒక దేవాలయంలో భావిస్తాను. కొంతమంది అన్నారు దాంట్లో పోతు అంటే అది ఏదో పెద్ద ఇది అది అని అన్నారు, కానీ నేను ఒక దేవాలయంగా భావించి 25 సంవత్సరాలు కలెక్టర్లు 16 మంది కలెక్టర్ల దగ్గర పనిచేసిన అందరితోటి మేము బాగానే పనిచేసినాం సార్. మీరందరూ ఇంతనే ఆశీర్వదిస్తూ ఇక నా కుటుంబం గురించి చెప్తే ఒక బాబు ఒక పాప ఇద్దరు యూఎస్లో ఉన్నారు సార్. ఇక మా వియ్యంకులు వాళ్ళు కూడా వచ్చారు. మా ఫాదరు 95 ఇయర్స్ అంతా సార్.
విజేందర్ అంటే పాత రోజులు అంతా సిస్టమ్ అంతా చూస్తూ ఉన్నాను, చూస్తున్నా.
సార్
అరే.
మంది మంచి టీచర్స్ అసోసియేషన్ వాళ్ళు మొదటి నుంచి అసోసియేట్ ఉన్న చాలామంది వచ్చారు. అందరికీ ధన్యవాదాలు. కాలాతీతమైంది, ఇంకా చెప్పాలని ఉన్నా కానీ కాలాతీతమైంది. సార్ కూడా మార్నింగ్ నుంచి కలెక్టర్ గారు కూడా టూర్ చేసి వచ్చారు మంత్రి గారితో, మన ఎమ్మెల్యే సార్ కూడా పొద్దున్న నుంచి బిజీ ఉన్నారు. మళ్ళీ నా మీద ప్రేమతో హైదరాబాద్ పోకుండా ఉండి ఈ సమావేశాన్ని వచ్చినందుకు ధన్యవాదాలు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. Thank you one and all.
ఆదర్శవంతమైన ఉద్యోగ జీవితం సార్. సో మీ ఉద్యోగ పదవి విరమణ తర్వాత మీ జీవితం సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు మన గౌరవ ముఖ్య అతిథులు మరియు మన ఎమ్మెల్యే గారు, మన కలెక్టర్ గారి చేతి.
వీళ్ళు వాళ్ళకి వాళ్ళు సిస్టమ్ ఏదైనా
<laughs>